దేవుని సంతోష పెట్టలేడట. ఎవరు? జీవన వ్యాపారాల్లో చిక్కుకొన్నవాడు. నీవు శరీర స్వభావం గలవాడు అయితే సంతోషపెట్టలేవు, జీవన వ్యాపారాల్లో చిక్కుకొంటే దేవుని సంతోషపెట్టలేవు. అలాగే హెబ్రీ పదకొండు ఆరు మనకు తెలుసు కదా, విశ్వాసము లేకుండా దేవునికి ఇష్టుడై ఉండుట అసాధ్యం. విశ్వాసం లేకుండా మనం దేవుని సంతోష పెట్టలేం. ఎప్పుడు దేవుని సంతోష పెట్టలేమో తెలుసుకున్నాం మనం. అయితే ఎక్కడ వచ ఎక్కడ రాసిన వచనాల్లో దేవుని సంతోష పెట్టాలంటే ఏం చేయాలో తెలియజేస్తున్నాడు ఈ మనం చదువుకున్న పన్నెండు వచనాలు. ప్రాముఖ్యంగా ఒక వ్యక్తి దేవుని సంతోషపెట్టేట్టుగా నడవాలి అంటే మూడు సంగతులు ఆ వ్యక్తిలో ఉండాలి అని మనకి అక్కడ రాయబడిన మాటలు మనకు అర్థమవుతుంది. ఆ అధ్యాయం చూద్దాం చూడండి, నాలుగవ అధ్యాయం మూడు నుంచి ఎనిమిది వరకు మీరు కనుక చదివితే ఏం చెప్తుందంటే ఆ వచనాలు పరిశుద్ధంగా ఉండండి అని చెప్తుంది. ఎలా ఉండాలట? పరిశుద్ధంగా ఉండాలి. మీరు దేవుని సంతోషపెట్టాలంటే ఏం చేయాలా? పరిశుద్ధంగా ఉండాలి. అలాగే తొమ్మిది పది వచనాలు ఏం చెప్తున్నాయంటే ప్రేమ కలిగి ఉండాలి అని చెప్తుంది. తొమ్మిది పది వచనాలు ప్రేమ కలిగి ఉండాలి అని చెప్తుంది. అలాగే పదకొండు పన్నెండు వచనాలు పని కలిగి ఉండాలి అని చెప్తుంది. కాబట్టి దేవుని సంతోషపెట్టాలంటే మూడు సంగతులు చాలా ముఖ్యం. ఒకటి, పరిశుద్ధంగా ఉండాలా. రెండు, ప్రేమ కలిగి ఉండాలా. మూడు, పని కలిగి ఉండాలి.